ఉంది అని పాట పాడు కనకం. పాటలు ఎవరు నేర్పించారు కనకం ఇంతకు నీకు?
నేనే నేర్చుకున్నా చిన్నప్పటి నుంచి అంతే. నీది కాంతిగా ఉన్నట్టుంది, నాది లైట్గా ఉంది.
నువ్వు బ్రైట్నెస్ లేదు నీ దాంట్లో, అది ప్రాబ్లం.
అది ఎంత లక్ష?
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నాకు తెలుసా అండి పడుద్దని.
నీళ్ళు ఉండాలి దాంట్లో. వాటర్ పై వాటర్ పై లేత బెండకాయకి మా ముద్ర బెండకాయలకి అదే తేడా.
నీళ్లు లేకపోయినా ఆగుద్దండి. నేను తెలివైందని కనకం నువ్వు అసలు. నీకు ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చింది? కొంచెం చట్నీ వేయండి.
అయ్యి వేయమ్మా, అడిగి మరీ వేస్తున్నాయండి అది.
తెలివి అంటే
ఓకే, బొంబాయి చట్నీ అండి.
रफीक बोल रहे, मैं राजमंड्री में हूँ। हाँ, वीडियोस बना ले रहा हूँ। हाँ और अरे तू कहाँ आता रे इतनी दूर? हैदराबाद लोकल बोले तो ओके, लेकिन अरे तेरे को क्या बोली मैं, सैटरडे संडे फोन कर रहे भाई, जाएंगे बोल को बोली हूँ, तू फोन नहीं करा, मैं क्या करूँ बोल।
నాకు గాజులు కొడుతుంది, నీకు గాజులు కొడుతుంది
अच्छा नहीं टिफिन टिफिन कर रहा हूँ, ठहर मैं फिर करता हूँ तेरे को फोन। हाँ
ఎవరు?
మా ఫ్రెండ్
మర్చిపోయింది. తిరుపతి ఫోన్ చేసావా? మరి ఏ రీతిగమ్మా?
నిన్న మొన్న జ్వరం అండి. నిన్న గంగా నదిలో స్నానం చేశా. జ్వరం రాకూడదని మొక్కుకున్నా, జ్వరం రాలేదు, బాగానే ఉంది.
నన్ను రాజమండ్రి రమ్మన్నాడండి, 200 ఖర్చు అయినాయండి నిన్న. అవసరం అంటారా? సీతానగరం బస్సుకి వచ్చేయచ్చు కదా
200 ఖర్చు అయినాయి. 200 సార్లు చెప్పింది 200 ఖర్చు అయినాయి అని. అందుకు నేనేం చేసా, అమ్మ తల్లి నీ డబ్బులేం వద్దమ్మా, టిఫిన్కి నేను ఖర్చు పెట్టుకుంటలే తినమ్మా అని చెప్పిన. అట్లున్నారు.
జనాలు.
బాగానే ఉంది ఇడ్లీ ఇక్కడ కూడా.
బానే నువ్వు చట్నీ బాగా నో, నీలాగే ఉంది ఒకసారి, నీ మొఖంలాగే ఉంది. ఇది నా ముఖంలా ఉన్నది అందంగా.
కనకం ఈ రోజు నుంచి నిక్కర్లు వేసుకోదండి ఇంకా, నేను మాటేస్తున్నా.
వాళ్ళు అడిగారా నిన్ను?
ఈ రోజు నుంచి నిక్కర్లు వేసుకోదు కనకం, నేను మాటిచ్చా మీకు.
శుభకార్యం జరగబోతుందండి, అది సస్పెన్స్, మీకు నేను చెప్పను ఇప్పుడు.
ఒక మంచి పని జరగబోతుంది. ఆ మంచి పని జరగాలి అంటే నిక్కర్లు వేసుకోకూడదు కనకం, అందుకని ఇంకా నిక్కర్లు వేసుకోదు. అన్ని మంచి మంచి వీడియోసే చేస్తుంది, ఎలాంటి రాంగ్ వీడియోస్ చేయదు.
అర్థమైందండి?
ఆ సైగలు నాకేం అర్థం కాలేదు.
నీకు అర్థం అవ్వకపోవడమే మంచిది. వీడు అలాగే అంటాడు, వీడు మాటలు ఏం పట్టించుకోకండి అన్న.
నేను మాటిస్తున్నా, నిక్కర్లు అస్సలు వేయదు. నిక్కర్లు వేసిందా ఈసారి ఆరోగ్యానికి ఏమన్నా అయిందా నేను చూపాను. ఇంకా
ఇదొకటి ఇదొకటి మొదలెడతాడండి బతికి సచ్చినంత కాలం ఇదొకటి. అమ్మని నేను పిల్లల్ని ఎక్కించా, అంబులెన్స్ మీద ఎక్కించాను, అందరికీ మొత్తం పాగేసిందండి ఇండియా అంతా కూడా.
ఒకప్పుడు సీతానగరంలో ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు, ఇప్పుడు అందరు పలకరిస్తున్నారు. మా ఊరైపోయింది సీతానగరం.
అందరినీ ఇలా తేనె నాకించేస్తాడు కదండి, చేతులు తేనె పోసేస్తాడు. ఎవరు నాకుండా ఉంటారు చెప్పండి ఒకసారి. నేను నా వీడియోలో చూస్తాను, నీ వీడియోలో మని.
రెండిట్లో చూడు.
అమ్మా ఇంకొద్దమ్మా,
తిను తిను.
తింటావు నువ్వు? ఇంకోటి ఇంకోటి నేను తినలేను. ఇంకోటి నువ్వు తిన్నా ఇంకోటి తినేస్తాను నెమ్మది.
మరి అట్లాంటప్పుడు హాఫ్ ప్లేట్ తీసుకునేవాడిని నేను.
మరి అంటే మరి చెప్పాలి కదా నువ్వు.
నాకు కడుపు నిండింది.
తీరు పర్లేదు, ఒంటిగంట భోంచేస్తాడు.
పార్సల్ చేపిద్దాంలే, ఆ రెండు పార్సల్ చేపిద్దాం.
తినొద్దు అంటే
ఎక్కడ తినేది?
తినే నెమ్మదిగా, మళ్ళీ ఇంటికేం పట్టుకెళ్తామమ్మా. ఒక గంట పైకి వంట మొదలవుతుంది. చికెన్లు మటన్లు బిర్యానీ లేవు కార్తీక మాసం.
లేదు మటను
నేను వండను,
వండుకోకూడదా ఇప్పుడు మటన్లు చికెన్లు?
వండకూడదు తినకూడదు.
ఎందుకు?
మరి పొద్దున్న ఎందుకు వెళ్ళాను రాజమండ్రి? ఎక్కడో ఫ్యాన్లు గుంచారు.
ఒకటే ఈగలు ఉన్నాయి ఇక్కడ. నిన్న వర్షం పడ్డదిగా, ఈగలు ఎక్కువైనాయి. కనకం మారిపోయిందండి, మంచి మంచి వీడియోలు చేసిద్దండి, చెడ్డ వీడియోలు చేయదండి. అన్ని వంట వీడియోలు, తినే వీడియోలు, సరదా వీడియోలు, కామెడీ వీడియోలు, షార్ట్ ఫిలిమ్స్ ఇలాంటివి చేస్తుందండి.
ఇవాళ అరటికాయ పులుసు పెడతా.
ఎలాంటి వల్గర్ వీడియోస్ చేయదు. అందరు ఆదరించండి, లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోండి. ఎవరు బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి.
లేదు చాలా తగ్గారు, చాలా మారారు అందరూ కూడా, నేను కూడా మారాను. ఓకే,
అమ్మో జ్వరం జ్వరం అనుకుంటాం కానీ జ్వరం చాలా డేంజరు. జ్వరం వచ్చిందంటే,
నాకు ఎప్పుడు జ్వరం రాదు,
నాకు జ్వరం రాలా ఈ మధ్యకాలంలో, మొన్న ఒకసారి వచ్చింది, ఇప్పుడు ఒకసారి వచ్చింది. అది నీ ఆయిల్ ఫుడ్లు తినే, నువ్వు వండిన వంటలు తినే ఆ జ్వరం కూడా.
అసలు ఏమి వండ ఇంకా, సరేనా?
అదే మాట మీద ఉంది.
నాకు జ్వరం వచ్చిందిగా, ఎవరన్నా పకోడీలు వండుతారా?
నిన్న 350 రూపాయలు పెట్టి, మేము పేదోళ్ళం కదండి, 350 రూపాయలు పెట్టి రవ్వలో పిండి, గోధుమ పిండి, మైదా పిండి, రవ్వ, గోధుమ రవ్వ అన్నీ తెచ్చాను.
జ్వరం వచ్చినోడికి ఎవరన్నా పకోడీలు పెడతారా? పకోడీలు తిన్నా అన్న అంటుంది ఈరోజు.
జ్వరం వచ్చినోడు ఎవడన్నా అలా ఉంటాడండి అసలు? ఒకసారి మీరు అనుకోండి.
నా ముఖం చూడండి, జ్వరం వచ్చినట్లేదా?
చూడండి.
చూడండి, ఇది అన్ని పిక్కపోయినాయి చూడండి.
నువ్వు చెప్పకూడదు, వాళ్ళు ఎక్కడ చెప్పాలి.
వాళ్ళు చెప్తారు తర్వాత నీకు ఫోన్ చేసి. థమ్స్అప్ తాగుతావా? టీ తాగుతావా?
టీ తాగిన థమ్స్అప్.
ఇంకోసారి టీ తాగు.
ఇంకొద్దు అమ్మ, 10 రూపాయలు అనేసి, అది 20 రూపాయలు అనేసి, 10 రూపాయలు కూడా ఉంటాయి. అది చల్లగా.
పాట పాడు మరి, ఇప్పిస్తా.
ఏంటోనండి వాళ్ళ వాతావరణం మబ్బుగా ఉన్నది ఏంటా అనుకున్నానండి. వాళ్ళు టిఫిన్ ఇప్పించాడండి సాయిస్తూ.
ఈ నెల సరుకులు కూడా ఇప్పిస్తాలే, బాధపడకు.
ఎందుకంటావు? అంటే వీడియోలోనా రియల్గానా?
నువ్వు అందరికి చెప్పుకుంటున్నావు సాజిద్ ఏమి ఇప్పించట్లేదు, సాజిద్ ఏమి ఇప్పించట్లేదు.
ఓయ్, ఒక్క వీడియో చూపించు, ఒక్క వీడియో చూపించు, నేను అలా అన్నాను.
అలా చెప్పడం వల్లే నాకు జ్వరం వచ్చింది.
ఓహో,
చట్నీ అయిపోయింది.
ఏమను అమ్మ చట్నీ అంటే కొంచెం చట్నీ
కొంచెం చట్నీ
ఇలా ఇచ్చి.
ఏంటి లేవా?
అన్నీ అడగవలసి వస్తుంది. జగ్గు అవగానే జగ్గు పెట్టాలమ్మా.
జలుబు మాత్రం తగ్గట్లేదు, జ్వరం తగ్గింది కానీ.
ఇగో 9ంటికి లేసాడు, 9 గంటలు లేసాడు. నేను రాజమండ్రి వెళ్ళి కోట్లింగాల దగ్గర స్నానం చేసి వచ్చేసి దీపారాధన చేసుకుని వచ్చేసాను. 9:30కు లేసాడండి వాడు.
ఏమి
మీరు ఆలోచించండి ఒకసారి.
ఇంట్లో ఎలకలు ఎక్కువ, ఎలకలు కిచ్ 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 అని ఒకటే అరుపులు. ఆ గ్లాసు
బాగున్నారా? ఇగో వీడు 9ంటికి లేసాడు, నేను రాజమండ్రి వెళ్ళాను స్నానానికి.
9ంటికి లేసినాను ఊరు మొత్తం చెప్పు డప్పేసి.
సాజితు ఓ సాజితు, ఇవాళ నాకు టిఫిన్ ఇప్పించాడండి సాహితు.
ఫోన్ జరుపునేది కొంచెం.
సాహితు ఓ సాహితు, ఇవాళ నాకు టిఫిన్ ఇప్పించాడు. ఏమిటి అని అడగండి. 4 ఇడ్లీలు, ఒకటి నాలుగు ఇడ్లీలు ఒకటి.
బా నిన్న 200 ఖర్చు అయినాయి అని 100 సార్లు చెప్పింది, అందుకే ఇప్పించిన.
నాకేమో నిన్న 200 ఖర్చు అయినవి. ఇవాళ సాహితు టిఫిన్ ఇప్పించాడు. నాకు చాలా చాలా సిగ్గేస్తుంది, సిగ్గేస్తుంది, సిగ్గేస్తుంది. ఆకాశం చూస్తే మబ్బేసింది, ఆకాశం చూస్తే మబ్బేసింది. ఎందుకు అని అడగండి.
ఆ,
ఆకాశం చూస్తే మబ్బేసింది ఎందుకు అంటే వీడు టిఫిన్ ఇప్పించాడు, వీడు టిఫిన్ ఇప్పించాడు, సాహిత్తు టిఫిన్ ఇప్పించాడు. ఓకే, అదండి పాట. పాట పాడమంటే సన్నగా ఏం పాడతానండి నేను?
జలుబు చేసి పోవట్లేదు లోపలికి.
చల్లగాలి వీసింది దేనికి, చల్లగా నూరేళ్ళు ఉండమని, పిల్ల ఏమి చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని, చల్లగాలి చెప్పింది ఏమని. చిన్న చిన్న ముక్కలే వచ్చండి, పెద్ద పెద్ద స్టోరీలు తక్కువ, ఒకటో రెండో పాటలు తప్ప. బాబు ఆ పాట ఒకటి, ఓ బంగారు చిలక అదే కొంచెం పూర్తిగా వచ్చు. వచ్చాను నేను పుట్టింటికి, వచ్చాను నేను పుట్టింటికి, దీపావళికి వచ్చాను నేను, మా తమ్ముణ్ణి చూశాను, మా తమ్ముడు నన్ను చూశాడు, నేను ఎంతో మురిసిపోయాను. వచ్చాను అండి దీపావళికి, నేను చూశాను మా తమ్ముణ్ణి చూశాను, వాడు ఇలా ఇలా చూశాడు, నేను ఇలా ఇలా చూశాను. ఓకే, ఏదైనా కొట్టుకున్నా తిట్టుకున్నా ఫ్యామిలీ ఫ్యామిలీ అండి. అలాగే నా పిల్ల నేను ఎన్ని అనుకున్నా మళ్ళీ లాస్ట్కి మేము ఒకటే అవుతాం. కాకపోతే దానికి ఏంటంటే యూట్యూబ్ మానేయమని, ఆ డ్రెస్సులు మానేయమని. డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి, బంగారంలో ఉన్నాయి కదండి, అందరూ నన్ను ఏడిపించేస్తున్నారండి. నాకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదండి, అది అర్థం చేసుకోవాలి కదండి ఫ్యామిలీలో కూడా. అసభ్యంగా అయితే కాదు కదండి, బ్రాలో నిక్కర్లేసి తిరగట్లేదు కదా నేను. అలా వేసుకుంటే నాకు సిగ్గని తెలుసు. అది నా రూమ్లో నేను పడుకునేటప్పుడు వేసుకుంటానండి, అంతే తప్ప బయట ప్రజలకు ఎవ్వరికీ కనిపించదు. నా రూమ్లో ఎప్పుడూ నేను ఒకదానికి వచ్చాడు కదండి కొడుకని, వీడి వల్ల కూడా నేను ఏ వేసుకుంటలేదండి, ఇలాంటివి వేసుకుంటున్నానండి. ఇంకా ఇలాంటి వాటిని దిగిపోయానండి. ఇంకా పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం అనుకున్నానండి. ఇంకేం పెళ్లి చేసుకోనండి, పెళ్లి చేసుకుంటే ఈయన దొంతాడండి అండి. ఇప్పుడు వీళ్ళిద్దరు గుద్దుకుంటుంటే నేను చూడలేదు, నాకు హార్ట్ అటాక్ వస్తున్నాను. ఎందుకంటారు అందుకే పెళ్లి కూడా వీడి గురించి పెళ్లి కూడా మానేశాను. అయ్యయ్యో
తీసుకోండి.
తీసుకోండి అప్పుడు.
ఆగు ఆగు.
వచ్చానండి దీపావళికి, నేను సీతానగరం వచ్చానండి. వచ్చానండి దీపావళికి, నేను చూశానండి తమ్ముణ్ణి. వాడు రోడ్రంటాలా ఎడుతున్నాడు. నేను రాజమండ్రి నుంచి వస్తున్నాను. చూశానండి తమ్ముణ్ణి చూశానండి, నా గుండె కరుక్కుమన్నాదండి. అయ్యో నాతోటి మాట్లాడలేదని, అయ్యో
నాకు తెలుసు కదా, నువ్వు పడేస్తావని నాకు తెలుసు.
అయ్యో నాతోటి మాట్లాడట్లేదని నేను చూసి వాణ్ణి మురిసిపోయాను. వీడిలాగే ఉంటాడు నా తమ్ముడు, మనసు చాలా మంచిది, సాజిత్తు మనసు మంచిది, సాజిత్తు చాలా మంచోడు, సాజిత్తు మనసు మంచిది, సాజిత్తు మనసు మంచిది. దొంగ ముఖమోడు దొంగ నాటకాలు ఆడుతుంటాడు చిలిపి కృష్ణులా. దొంగ ముఖమోడు దొంగ సూపులు చూస్తాడు కృష్ణుడిలా. వచ్చాడు సాహితు సీతానగరం, తిన్నాడు ఇడ్లీ సీతానగరంలో. సరేనండి వస్తాను, ఎళ్ళొస్తాను మళ్ళొస్తాను టిఫిన్కి. ఓకే. నాకు గనక ఎవరైనా సాంగ్ పాడమంటే గనక వీర లెవెల్లో ఒక్కసారి పాడితే అదే కంఠంతో పాడేస్తానండి. ఈ పిచ్చోడు పాడతాడు కానీ ఏమి నాకు చెప్పడండి. మరి మర్చిపోయి మన సాంగ్ ఏమైంది?
రికార్డ్ అవుతుంది.
ఇంకా రికార్డ్ అవుతానే ఉన్నదా? ఆ తిరుపతిోడికి ఫోన్ చేయి పాపం. ఒక ఆంటీ ఏమన్నారు తెలుసా?
ఆ.
ఆ బకరాగడ్డ రాలేదా? ఇద్దరు తినేస్తున్నారు. ఆ బకరాగడ్డ తెస్తే ఇద్దరు తినేస్తున్నారు. మరి ఆవిడకి ఎలా తెలుస్తుందో నాకు తెలీదు. అయ్యో అయ్యో, వద్దు, నేను టీ తాగు.
టీ తాగుతావా తాగవా ఇప్పుడు చెప్పు. సరిపోయిందా?
ఇప్పుడే కదా 2 నిమిషాలలో మళ్ళీ టీలు తాగుతారమ్మా.
తాగేం కాదు.
వద్దు. ఎవరన్నా ఇప్పిస్తున్నారని ఎరుపుపొట్టు తెచ్చుకుంటారండి వీడు కూడా. అలా నేను ఎప్పుడు తెచ్చుకోనండి. ఎంత ఉంటే ఎంత మనం తినాలో అంతే తింటానండి. అందుకే ఇంత అందంగా ఉన్నానండి. అర్థమైందండి? ఓకే.
ఉన్నావు ఉన్నావు. వెళ్దామా ఇంకా?
ఈ 80 ఏళ్ల వయసులో కూడా నేను ఇంత అందంగా ఉన్నానంటే ఎందుకండి? మంచి మనసు, పెట్టి గుణం, రూపాయి ఇచ్చే గుణం, రూపాయి దొబ్బే గుణం లేదండి. అందుకే నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను. అందరూ నా తోటోళ్ళందరూ అమ్మమ్మ అంటే అయిపోయారండి అందరూ కూడా. ఇదేంటి నా తోటోళ్ళు నాకంటే చిన్నోళ్ళు ఇలా అయిపోయారు అని నాకు పాపం నవ్వు వస్తుందండి.
వీళ్ళ ఫ్రెండ్స్ ముసలోళ్ళు అయిపోయినారండి.
ఏంటంటే వాళ్ళ కొడుకులు చూడరు, కూతురు చూడరు, నాకు మళ్ళీ చెప్పుకోరండి వాళ్ళు. అంతే, నేను బాధ చెప్పుకున్నాను చూడండి, అందుకే నాకు కల్మషం లేదు, ఆరోగ్యం బాగుంది. ఎవరైనా సరే బాధలు చెప్పుకోండి, వాళ్ళకు కూడా సిగ్గనే తెలియాలి కదండి చూడకపోతేని. ఒకటి నేను పెట్టిందండి పెంట, మా ఇంటికి వచ్చి వీడియోలు ఎందుకు తీశారు, మీరు చూస్తారా, మేమే కేసు వేసేస్తాం, వాడు వస్తే కాళ్ళు ఇరగొట్టేస్తాం అన్నారండి. ఒక్కసారి ఎరగొట్టు ఎరగొట్టాక నేను ఏం చేస్తానో నేను చూసుకుంటాను, ఎలా పోలీస్ కేసు వేసుకో అన్నారండి. నేను మొన్న పెట్టారండి ఇద్దాం ఏదో తీసుకున్నామండి, మళ్ళీ ఎందుకు మీరు మళ్ళీ అని మళ్ళీ కూడా పెడుతున్నారండి. నిన్న నేనేమో 105 సార్లు తిరిగి కళ్ళు తిరిగిపోతున్నాయండి. డబ్బులకి వెళ్ళాను, ఆవిడ ఇవ్వదండి, ఒక నెల ఇచ్చేస్తానన్నది సంవత్సరం ఏడిపించిందండి. ఇంకా మళ్ళీ కొంచెం వెనక్కే చేసిందండి, 50,000 ఇచ్చానండి. ఆ 50,000 ప్రతి నెల తిప్పుకుంటుందండి. ఇంకో రేపు పోలీస్ కేసు వేయాలండి 50,000 ఇవ్వనందుకు. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి. అలా అలా వచ్చేస్తాయండి అంతే. ఇది ఎందుకు వచ్చిందో నాకే లేదు. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, నాకు లైకులు చేసిన వాళ్ళందరికీ కూడా పాదాభి వందనాలు. ఆయు ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. ఓకే, నడు నాయన, నడు బంగారు.
బయట పనులు బయట మాట్లాడుకోవాలి, వీడియోలలో మాట్లాడకూడదు.
అందుకే కట్టు కట్టు చెప్తాను నేను సంగతి.
<laughs> బయట జరిగినవన్నీ వీడియోలలో దేనికి చెప్పు.
కట్టు.